మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభం తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారండి? ఆ ఈ మధ్య కాలంలో యూట్యూబ్ లో మనం చూసినట్లయితే మరి చాలా మంది యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరు అనే విషయమై మరి ఎన్నో వివాదాలు, ఎన్నో సంగతులు జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం కదండి. కాబట్టి ప్రజలు ఎందుకు ఇట్లా ఆయన కొరకు భిన్నమైన అభిప్రాయాలు కలిగి ఉన్నారు? అసలు బైబిల్లో ప్రభు యేసుక్రీస్తు వారి గురించి ఏం రాయబడ్డది? ఆయన నిజంగా దేవుడా లేక దేవుని కుమారుడా? ఈ ప్రశ్నకి జవాబును ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దానికి పూర్వం ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఊర్లో ఒక రాహుల్ అనేటువంటి ఒక యవనస్తుడు ఉన్నాడు అనమాట. ఆ యవనస్తుడు ఒకసారి వాళ్ళ తాతగారిని అడిగాడు, తాతయ్య తాతయ్య, మరి మన వాళ్ళంతా ఎక్కువ యేసుక్రీస్తు ప్రభు యేసుక్రీస్తు ప్రభు అంటారు, ఎందుకు మనం ఆయన అంతలా ప్రేమించాలి, అసలు ఆయన ఎవరు అని చెప్పేసి మనవడు క్రైస్తవుడు అనేటువంటి తన తాతయ్యని అడుగుతాడు. అప్పుడు ఆ తాతయ్య చెప్పాడు ఏమనంటే, నాయన, ఆయన మన సృష్టికర్త, మనం సృష్టించినటువంటి వాడు, ఈయన దేవుని యొక్క ప్రేమ అయి ఉన్నాడు, ఈయన మన పాపం యొక్క విడుదల కొరకు నరావతారిగా వచ్చి ఈయన మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు అని చెప్పేసి ఆ తాత చెప్పాడు. వెంటనే రాహుల్కి ఒక ప్రశ్న వచ్చింది, యేసు నన్ను సృష్టించాడా? ఈయన నిజంగానే సృష్టికర్త అయిన దేవుడా అనే ప్రశ్నతో రాహుల్ ఉండిపోయాడు. ఈనాడు అనేక మంది క్రైస్తవేతరులు, మరి మన సహోదరులైనటువంటి వారు మనం గమనించినట్లయితే వారిలో కూడా ఈ ప్రశ్న ఉంది, ఎవరు యేసు? ఇప్పుడు క్రైస్తవుల్లో కూడా ఆ క్వశ్చన్ వచ్చేస్తుంది. క్రైస్తవేతరుల నుండి ఆ ప్రశ్న ఎక్కడికి వచ్చేస్తుందండి? క్రైస్తవులోకి వచ్చేస్తుంది. క్రైస్తవుల్లో కూడా చాలా మంది వాళ్ళ మరి ఆయన దేవుని కుమారుడు అని వాదించేవారు ఒకరు, కాదు కాదు ఆయన అచ్చంగా దేవుడే అని చెప్పేవాళ్ళు ఒకరు. కాబట్టి భిన్నమైనటువంటి వాదనలు జరుగుతూ ఉన్నాయి. ఇది ఇవాళే కాదు, ఆ రోజు కూడా ఉంది. ఏ రోజు? మరి మన పితరుడైనటువంటి యోహాన్ గారి కాలంలో. చూద్దామండి, ఒక మాట చదువుకున్నాక ఈ రోజు నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరు అనే ప్రశ్న మనం జవాబును వెతుక్కుంటూ వెళ్దాం. యోహాన్ గారు రాసినటువంటి రెండవ పత్రికలో ఈ మాటను నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. యోహాన్ గారు రాసినటువంటి రెండవ పత్రిక చూడండి, మరి తొమ్మిదవ వచనం, క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దాన్ని విడిచి ముందుకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనివాడు, ఆ బోధయందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క బోధను నిలవనటువంటి వారు ఆ దినాల్లోనే ఉంటూ వచ్చారు. వాళ్ళు ఎందుకున్నారు, ఏమైంది, ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు అసలు దేవుని యొక్క వాక్యంలో యేసుక్రీస్తు ప్రభు గురించి ఏం రాయబడ్డది, ఏంటి అనే సంగతిని మనం చూద్దాం. ముందస్తుగా కీర్తన గ్రంథంలో మనం చూసినట్లయితే రెండవ కీర్తనలో ఈ మాట ఎంతో స్పష్టంగా దేవుడు రాయించడానికి ఇష్టపడుతూ వచ్చినాడు. రెండవ కీర్తన మరి ఏడవ వచనం మధ్య భాగం, నీవు నా కుమారుడువు, నేడు నిన్ను కనియున్నాను. ఎవరట? నీవు నా కుమారుడు. ఇదే మాట హెబ్రీ రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో కూడా మనం చూడగలుగుతాం. ఆ మాట కూడా చూసి మనము దేవుని వాక్యంలో నుండి అసలు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఏమి రాయబడ్డది అనే విషయాల్ని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి దేవుడు అంటున్నాడు ఐదో వచనంలో, ఏలయనగా నీవు నా కుమారుడువు, నేను నేడు నిన్ను కని ఉన్నాను. కాబట్టి తండ్రి అయిన దేవుడు స్వయంగా చెప్తూ ఉన్నాడు ఏమనంటే నేను నిన్ను కని ఉన్నాను. కాబట్టి మరి దీన్ని ఎట్లా మనం తీసుకోవాలా అంటే, is Jesus Christ is a biological son to the God? తండ్రి అయిన దేవునికి భౌతిక సంబంధమైనటువంటి ఒక కుమారుడా? ఎలా పుట్టాడు? ఎక్కడ పుట్టాడు? ఈ ప్రశ్నలు మనం వేసుకుంటే చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. చూడండి, మరి ఎంతో చక్కగా ఒక మాట జ్ఞాపకం చేస్తాడు ఎవరు? సొలొమోను గారు. ఎనిమిదవ అధ్యాయము సామెతల గ్రంథం, అక్కడ జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ మాటను చూద్దాం రండి. మరి ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి కొంచెం చూద్దాం. భూమిని దాని మైదానములను ఆయన చేయకమునుపు, నేలబట్టిన రవంతయు సృష్టింపకమునుపు నేను పుట్టి తిని అంటున్నాడు. అంటే ఏది పుట్టక ముందు నేను పుట్టాను అనే మాటను చెప్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరై ఉంటారు? పుట్టి ఉంటారు. కాబట్టి ఇలాంటి వాదనలు ఎన్నో ఉంటూ వచ్చాయి. మరి నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారా? ఎలా పుట్టాడు? పుట్టడం అంటే అంటే తండ్రి అయిన దేవుడి నుంచి మరి ఇంకొక రూపంలో ఆవిర్భవించాడా? రండి లేఖన భాగాల్లో మనం చూద్దాం. దేవుని వాక్యంలో యోహాను గారు రాస్తూ ఈ మాట జ్ఞాపకం చేస్తూ వచ్చినాడు. మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే ఎంతో స్పష్టంగా ఈ మాట రాయడానికి ఇష్టపడుతూ వచ్చినాడు. యోహాను గారు రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి చూద్దాం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఏముందట? ఆది యందు వాక్యం ఉన్నది, వాక్యం ఎక్కడున్నది? దేవుని యొద్ద ఉన్నది. కాబట్టి ఈ వాక్యం ఏమై ఉన్నదట? వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
సో మనం చూస్తున్నటువంటి ఈ సకల చరాచర జగత్తు కూడా ఎక్కడి నుంచి ఉద్భవించింది అంటే యేసుక్రీస్తు ప్రభువునందే ఉద్భవించింది అనే మాట ఎంత స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఎప్పుడు పుట్టాడు, ఎలా పుట్టాడు యేసుక్రీస్తు ప్రభువారు అంటే ఆయన వాక్యమై ఉన్నాడు. అప్పుడు శరీరం అనేటువంటి ఆకారం లేదు. ఏనాడైతే దేవుడు మరి ఈ మాట జ్ఞాపకం చేస్తూ వచ్చినాడో, రండి ఆది కాండములో మొదటి అధ్యాయం మనం చూసినట్లయితే ఎంత స్పష్టంగా ఈ మాట మనకు అర్థమవుతుంది. చూద్దాం రండి. మొదటి అధ్యాయము ఆది కాండము మరి మూడవ వచనము, దేవుడు వెలుగు కమ్మని పలుకగా. ఇక్కడ చూసిన దేవుని నోటిలో నుండి ఒక మాట వచ్చింది, వెలుగు కలుగును గాక అని చెప్పి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ మాటే యేసుక్రీస్తు ప్రభువారు. ఇప్పుడు చెప్పండి, ఎలా పుట్టాడు అంటే ఆ మాట ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. అందుకని ఎంతో స్పష్టంగా దేవుని వాక్యంలో రాయబడుతూ వచ్చింది. ఈ వాక్కు రూపంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు అనేక పర్యాయములు ఇశ్రాయేలు ప్రజలకు ఆయన ప్రత్యక్షం అవుతూ వచ్చినాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు అతను స్పష్టంగా జ్ఞాపకం చేశాడు ఏమని? ఎవడును ఎన్నడును తండ్రిని చూడలేదు, అద్వితీయ కుమారుడే తండ్రి యొక్క రొమ్మును ఆనుకున్నటువంటి వాడే తండ్రిని బయలుపరిచాడు. ఎంత స్పష్టమైన మాట ఇది, అర్థమవుతుందా ప్రియులారా? కాబట్టి చాలా జాగ్రత్తగా పరిశుద్ధ గ్రంథం బైబిల్ని మనం పరిశీలించాలా. ఇంకా మనం చూసినట్లయితే మరి అపోస్తలుల కార్యంలో ఒక మాట అంటాడు, ఏమనట? తన సేవకుని పుట్టించి అని చెప్పేసి పుట్టినట్లు ఏమని వస్తాడు తెలుసా? లేపి అంటాడు. కాబట్టి ఆయన మృతుల్లో నుండి పునరుత్థానుడై తిరిగి లేవడాన్ని అక్కడ జ్ఞాపకం చేస్తాడు. రోమీయులకు రాసిన పత్రికలో కూడా ఈ మాట అంత స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. చూద్దాం రండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, దానికి పూర్వము అపోస్తలుల కార్యములు మూడో అధ్యాయము ఇరవై ఆరు వచనం చూడండి. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతివానిని వాని వాని దుష్టత్వం నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయన మొదటి మీ యొద్దకు పంపెను. అర్థమవుతుందా? పుట్టించే దానికి మరి పుట్టినట్లు ఏమనుంది? లేపి. ఆయన ఎప్పుడైతే చనిపోయి సమాధి చేయబడ్డాడో సమాధి నుంచి లేపబడుతూ వచ్చినాడు. దీన్ని ఏమనంటే పుట్టించి అన్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆయన పుట్టాడు కదా అంటే మరి శరీరంగా పుట్టినట్లుగా కాదు. అందుకని మరి ఈ మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూసినట్లయితే ఎంతో స్పష్టంగా ఈ మాట రాయబడుతూ వచ్చింది. ఏమని?
యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులను పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావంతో నిరూపింపబడెను. కాబట్టి ఈ లేచినప్పుడు ప్రజలందరికీ అర్థమైంది ఏమని? ఈయన దేవుని కుమారుడు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు చెప్దాం, ఇప్పుడు ప్రశ్న వేద్దాం. ఇన్ని రిఫరెన్స్ చూపించారు కదండి, కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఏమై ఉంటారు అంటే ఏమని చెప్పాలా? దేవుని కుమారుడనే చెప్పాలి కదండి. స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులను ఈ ప్రశ్న వేస్తూ వచ్చినాడు. రండి, దేవుని వాక్యం మనం చూసినట్లయితే మరి ఎంత స్పష్టంగా మత్తయి సువార్త పదహారు అధ్యాయంలో పదమూడు నుంచి పదిహేడు వచనాల్లో యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులకు వేసిన ప్రశ్న మనం చూస్తాం. ఆయన అంటాడు, మీరేమనుకుంటున్నారు నన్ను గురించి? ప్రజలు ఏమనుకుంటున్నారట ఆయన కొరకు? ప్రవక్త అని కొంతమంది అనుకుంటున్నారు, కొంతమంది ఏమనుకుంటున్నారు చూద్దామండి. పదహారవ అధ్యాయము పదమూడు నుంచి. యేసు ఫిలిప్పుదైన కైసరియా ప్రాంతమునకు వచ్చి మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడుగగా వారేమన్నారు? కొందరు బాప్తిజమిచ్చు యోహాను అన్నారు. ఎవరట? బాప్తిజమిచ్చు యోహాను అన్నారట. మరికొందరు ఏమన్నారు అంటే ఏలియా వచ్చాడు అన్నారట. ఇక కొంతమంది ఏమన్నారంటే యిర్మీయా అన్నారు. కొంతమంది ఏమన్నారంటే ప్రవక్తల్లో ఒక ఆయన వచ్చాడు అన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, నేనెవరని మీరు అనుకుంటున్నారు అంటే వెంటనే సీమోను పేతురు చెప్పాడు ఏమని? నీవు సజీవుడైన దేవుని కుమారుడు అయినటువంటి క్రీస్తువి అని చెప్పాడు. అప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నారు? యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, ఇది నీకు శరీరులు తెలియపరచలేదు, పరలోకముందున్న నా తండ్రి తెలియపరచాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా చెప్పారు ఏమని? నేను నేను ఆ పరలోకపు తండ్రికి కుమారుణ్ణి అనే మాట ఎంతో స్పష్టంగా బైబిల్లో మనం చూడగలుగుతాం. కాబట్టి ఇంత స్పష్టంగా ప్రభు చెప్పాడు కాబట్టి ఈయన ఇప్పుడు కుమారుడు అంటారా లేకపోతే దేవుడు అంటారా? ఇది కూడా ప్రశ్నే కదా, అవునా కాదండి?